మా అందరికీ నమస్కారం అమ్మా. ఒకరు ఒకరు ఇట్లా ఇడ్లీలకి ఎట్లా ఫస్ట్ ఇంకా చూపి ఆంటీ అని ఉండారు. మా హోటల్లో సీక్రెట్ అంతా చెప్తాండానమ్మా. పది మంది అడిగిండారమ్మా ఎట్లా సీక్రెట్ అంతా చెప్పనేసి. ఇకమ్మా ఒక సేరు బియ్యం, ఇవి రేషన్ బియ్యం అమ్మా, రేషన్ బియ్యం. ఒక సేరు బియ్యానికి ఒక సేరు బియ్యానికి ఇగమ్మా ముక్కాలు సేరు ఉద్దిబ్యాళ్ళు. దానికి వచ్చేసి ఇది చాలా సీక్రెట్ అమ్మా, ఇది ఎవరికి తెలీదు. ఒక ప్యాకెట్ ఇవి సబ్బియ్యమమ్మ, ఇవి ఎవరికి తెలియదమ్మా సీక్రెట్. నాకు హోటల్ ఉంది కాబట్టి నా సీక్రెట్ అంతా చెప్తాండ, బాగా చేసుకొని తినండి అమ్మా. వేసి సేరు బియ్యము, ముక్కాలు కే ముక్కాలు సేరు ఉద్దిబ్యాళ్ళు, ఒక ప్యాకెట్ సబ్బియ్యము వేసి నీళ్ళల్లో వేసేదమ్మా. నీళ్ళు పెట్టి బాగా కడిగి ఆరు గంటల సేపు నానేసుకోవాలమ్మా. ఇకమ్మా ఆరు గంటల తర్వాత ఇప్పుడు మిక్సీకి వేసుకుంటాండమ్మా. మిక్సీకి వేసి పెట్టుకుంటాండాను. మిక్సీకి వేసి పెట్టుకొని ఆరు గంటల తర్వాత క్లీన్గా నానింటే మెత్తగా అవుతాయి. ఇకమ్మా ఇంత ఆడిచ్చి వస్తుంది అది. ఇకమ్మా అంతంగా అయిపోయింది, ఆడిచ్చిండాను. మిక్సీ మిక్సీకి వేసుకునేది అంతా అయిపోయిందమ్మా. అంతా ఇట్లా ఆడించుకునేదమ్మా, గట్టిగా లేకోకుండా, అంత గట్టిగా వద్దు, అంత నీళ్ళు నీళ్ళు పలసాగా వద్దు. ఇగమ్మా ఇగో ఇంత మటకమ్మా ఇట్లా ఆడించుకుంటే మెత్తగా వస్తాయమ్మా, దూదులు దూదుల తార వస్తాయమ్మా. బిడ్లైతే బిడ్లకి బాక్సులకి వేయచ్చు, మనము తినచ్చు, మెత్తగా ఉంటాయమ్మా. మీరు హోటల్లో బాగా వస్తాయి మా ఇడ్లీలు రావని సంశయం పడేదే వద్దమ్మా మీరు. ఇకమ్మా ఇప్పుడే ఇప్పుడు ఆడించుకొని కొద్దిగా మీకు మీకు త మీకు తగినంత ఉప్పు. ఇప్పుడు చలికాలం కదా, బాగా పిండి పులుసదమ్మా. సోడా, వంట సోడా వేసి బాగా గంటె తీసుకొని బాగా ఇట్లా తిప్పి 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 ఇంకా రేపు పొద్దునమ్మా, ఇప్పుడంతా పిండి అంతా చూపించిండాను కదా, బియ్యం నానేసేది, పిండి రుబ్బేది. రేపు పొద్దున ఇడ్లీలు వేసేటప్పుడు మీకు చూపిస్తానమ్మా, మీరు ఎట్లా వేసుకోవాలని. అందరికీ నమస్తే అమ్మా. నైట్ అంతా పెట్టినానమ్మా. ఇప్పుడు పొద్దున ఇంకా మనం ఇడ్లీలు పోసుకుంటే స్టార్ట్ చేసుకున్నాము. ఇట్లా ఒక బకెట్లోకి నీళ్ళు తీసుకుండేది, ఒక గిన్నెలోకి. ఈ నీ గుంతలు ఉంటాయి కదా దీనికి, ఇట్లా అన్ని గుంతల్లోకి నీళ్ళు ఇడుచుకుండేది. నీళ్ళు ఇడుచుకొని క్లాత్ గట్టిగా పిండుకొని పిండుకొని క్లాత్ ఇట్లా వేసుకుండేదమ్మా. ఇట్లా వేసుకుంటే గుంతల్లో నీళ్ళు ఉంటాయి కదా ఇట్లా. ఇదమ్మా పిండి. ఇది పొద్దున రాత్రి అంతా కలిపి పెడితే కదా మీకు చూపించిన కదా పిండి చూడు బాగా ఎట్లా పులిసిందో పిండి బాగుంటుందమ్మా. గంటతో అయినా వేసుకోవచ్చు. నేను చేత్తో ఎత్తానమ్మా, నాకు బిర్యానీ కావాలి, నాకు ఓట్లు కదా బిర్యానీ కావాలనేసి చేత్తో ఎత్తాను, మీరు గంటతో వేసుకోండి. ఈ సీక్రెట్లు అంతా ఎవరు చెప్పలేదమ్మా, మాది హోటల్ ఉంది కదా, ఈ సీక్రెట్లు అంతా చెప్పలేదు. చేసుకొని బిడ్డలకు బాగా పెట్టుకోండి అమ్మా. హోటలు డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా బాగా ఇంట్లో చేసుకొని తినండి అమ్మా. దీంట్లో మనకి ఎన్ని నీళ్ళు కావాలో ఎన్ని పోసి పెట్టుకుంటామమ్మా ముందు ముందుగానే స్టవ్ పైన పెట్టుకొని. ఇకమ్మా అన్నీ అయిపోయినాయి. ఇవి పెట్టుకొనేసి ఇట్లా పెట్టుకొనేసి ఇట్లా మూత వేసుకొనేసి ఒక ఇరవై నిమిషాలు బాగా ఉడకనిచ్చి నాకు మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అమ్మా, లైక్ చేయండి అమ్మా. నమస్తే అమ్మా అందరికీ. ఇలాంటివన్నీ చాలా చాలా చూపిస్తానమ్మా. ఇంకాను నచ్చితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తీసుకుందామమ్మా. ఇంక ఇడ్లీలు అయినాయి, ఇరవై నిమిషాలు అయిపోయా, ఉడికిండాయి, తీసుకుందామమ్మా. చూడండి అమ్మా మెత్తగా ఎట్లుండాయో ఇట్లా తీసుకుండేది.
ఇకమ్మా ఒక బాక్స్లోకి ఇట్లా అన్నీ ఇట్లా ఉదిరించుకుండేదమ్మా. మనం తీయాల్సిన పని కానీ ఉండదమ్మా. ఇకమ్మా చూడండి అమ్మా, ఇక మెత్తగా ఇడ్లీలు చూడమ్మా, అన్నీ ఇదే ఇదే ప్రకారంగా ఇదమ్మా పువ్వ పువ్వ తర ఉండాలి చూడండి అమ్మా. నేను మీకు ఎన్ని ఇంకా సీక్రెట్లు అన్నీ చెప్తానే ఉంటానమ్మా. నా వీడియోకి లైక్ చేయండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. ఇంకా మీకు మంచి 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 వీడియోలు చూపిస్తానమ్మా, ఈజీగా చేసుకునే వీడియోలు చూపిస్తానమ్మా మీకు. ఇట్లా మనం తీయాల్సిన ముట్టాల్సిన పని కానీ లేదమ్మా. అన్నీ ఇవి రవ్వ ఇడ్లీలు కాదమ్మా, బియ్యం ఇడ్లీలు. మన రేపు రేషన్ బియ్యం వస్తాయి కదా, రేషన్ బియ్యంలో మీకు ఎన్ని కావాలో ఎన్ని వేసుకోవచ్చమ్మా. మాకు హోటల్ కదా, ఇవి టేస్ట్ బాగుంటాయమ్మా తినేకి, ఖర్చు తక్కువ, టేస్ట్ బాగుంటాయి. బిడ్డలకి మంచిగా ఉడుకుతుంది ఇడ్లీ, మెత్తగా ఉడుకుతుంది. ఇకమ్మా మెత్తగా మన పువ్వ తర ఉంటాయి. ఇది మేము నా దానికి మీకు నచ్చితే నా దానికి సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి అమ్మా. ఒక ఆయమ్మ అడిగింది ఇడ్లీ పిండి ఎట్లా కలిపేది అనేసి, అందుకు పెట్టిండనమ్మ కలిపేదంతా. మీకేమన్నా కావాలి, మీకేమన్నా తే చూ తెలియకోకుంటే అడగండి అమ్మా. అడిగితే మేము లైక్ పెడతానే ఉంటాను పెడతానే ఉంటాను చూసి నేర్చుకోండి అమ్మా. ఇది మాది హోటలు, వేరే వేరే వంటలన్నీ పెడతానే ఉంటాను. నాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి నమస్తే అమ్మా అందరికీ.